బై బర్తే ఉన్నది నాకు.
ఓకే.
నాకు నేను పుట్టుక, నాకు ఊహ తెలిసినప్పటి నుంచే నేను ఒక యాక్టర్ అనేటువంటి ఫీలింగ్ ఉన్నది సార్ నాలో. దానికి కారణం నాకు తెలియదు సార్.
ఓకే.
నేను ఒక I'm an actor. Cinema poster చూస్తే కూడా, సినిమాలు చూస్తున్న క్రమంలో, అప్పుడప్పుడే సినిమాలు చూస్తున్న క్రమంలో ఆ పోస్టర్లు చూస్తే ఆ క్యారెక్టర్ను నన్ను నేను ఊహించుకునేవాడిని. సినిమా వెళ్ళి సినిమా చూస్తే ఆ వయసులోనే ఆ సినిమాలో ఉన్నటువంటి క్యారెక్టర్, అతని యొక్క పర్ఫార్మెన్స్ నాకు నేను అన్వయించుకొని చేసుకునేవాడిని లోపల లోపల. అది నాలో ఎస్ సార్, నాది అది.
ఐడెంటిఫై చేసుకునేవారు.
నేను పెరుగుతున్న కొద్దీ ఆ ఆలోచన పెరిగింది, నేను నటుడిననే ఆలోచన పెరిగింది, నటుడినవ్వాలనే కోరిక కూడా పెరిగింది సార్.
ఓకే. మరి మీరు సినిమాల్లోకి రావాలని ట్రై చేయలేదండి అప్పుడు?
అంటే సినిమాలు మాకు దూరం సార్.
ఎలా?
అప్పుడు ఇండస్ట్రీ మొత్తం మద్రాసులో ఉన్నది. మేమున్నది మెదక్ జిల్లా రామాయంపేటలో, సిద్దిపేటలో, గజ్వేల్లో చదువుకున్నాను. ఆ ప్రాంతాల్లో నుంచి ఒక మద్రాసుకు వెళ్ళడము, సినిమాలో ట్రై చేసుకోవడం, ఆ వయసు కూడా కాదు కదా సార్ నాది, చిన్న వయసు కదా.
అవునులే.
డిగ్రీకి వచ్చిన తర్వాత కొంచెం అది బాగా బలపడింది. కానీ మాకున్నటువంటి ఆర్థిక పరిస్థితి దృష్ట్యా సినిమాలకు వెళ్తానని చెప్పేసి అంటే ఎవరు అంగీకరించరు కాబట్టి, అది నాకు సాధ్యం కాదు కాబట్టి నా కోరిక అలాగే ఉంచుకున్నాను.
బట్ మీ ముందు కాంతారావు గారు, ఆర్ నాగేశ్వరరావు, అసలు పైడి జయరాజు గారు
వాళ్ళ పైడి జయరాజు గారు మొదటి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత.
కదా మరి, ఫస్ట్ దాదాబాల్కి అవార్డు విన్నర్ కదా.
అది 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 మొన్నటి వరకు తెలియదు సార్ ఎవరికి. బాంబే వెళ్ళి అతను కరీంనగర్ జిల్లా నుంచి బాంబే వెళ్ళి అప్పట్లో ఆ హిందీ సామ్రాజ్యాన్ని ఏలిన మహానటుడు
మరి అదే మీరు అంతలాగా తడబడ్డానికి మీ ముందు ఉన్నారు కదా చాలా మంది.
ఉన్నారు. కానీ నా ఆర్థిక పరిస్థితి నన్ను పంపించడం కుదరదు కదా సార్. నేను ఇంటికి పెద్దవాడిని మా ఇంట్లో.
ఓకే.
మేము మా తల్లిదండ్రులకి ఐదుగురు సంతానము, అందులో నేనే పెద్దవాడిని. మా అమ్మ నాన్న మమ్మల్ని బాగా కష్టపడి పోషించారు సార్.
ఓకే.
అసలు లేవు జేబులో 5 రూపాయలు 10 రూపాయలు కూడా ఉండేవారు మా నాన్నగారికి. అలాంటి పరిస్థితుల్లో మేము గడుపుకుంటూ గడుపుకుంటూ ఒక్క గుడ్డు తెచ్చుకొని నలుగురం పంచుకునేవాళ్ళం.
ఏం చేసేవారు ఫాదరు? ఓ ఓకే.
ఒక్క కోడి గుడ్డు తెచ్చుకొని నలుగురం పంచుకొని తినేవాళ్ళం మా అన్నదమ్ములు. ఇంకా మా చిన్న తమ్ముడు ఇంకా అప్పటికి పుట్టలేదు కాబట్టి.
ఓకే.
మా చిన్న తమ్ముడు 1966లో పుట్టాడు. నేను చెప్తున్నది అంటే 62, 63 ప్రాంతంలో, అంటే నాకు 7 ఏళ్ల వయసు.
అదేలే, 7 ఏళ్ళు. నాన్నగారు ఏం చేసేవారండి?
ఆయన మాది, మేము గౌడ్ సార్. మేము ఈ కళ్ళు వ్యాపారంలో ఆయన ఒక ఉద్యోగి. కళ్ళు అమ్మడము, కళ్ళు డిపోలో ఒక సూపర్వైజర్ చేయడం, అంతవరకే ఆయనకి ఎంత జీతం వచ్చేది కూడా తెలీదు నాకైతే. కానీ మా తల్లిదండ్రుల సంతానంలో వాళ్ళ కష్టాలు ఎక్కువ చూసింది నేనే. ఆ తర్వాత మా తమ్ముడు, మా చెల్లెలు, మా తమ్ముడు వచ్చేటప్పటికి కొంచెం కుదుటపడ్డారేమో వాళ్ళు.
పెద్ద
కానీ వాళ్ళు ఏమాత్రం లేని పరిస్థితుల్లో, చాలా దీనమైన బీద పరిస్థితుల్లో ఉన్నప్పుడు నేను చూశాను.
పెద్ద కొడుకు కదా మీరు అందుకని.
పెద్ద కొడుకుని సార్ నేను.
సో మరి ఆ లైఫ్ నుంచి మీరు గవర్నమెంట్ ఉద్యోగం ఇవన్నీ ఎలా జరిగాయండి?
చదువుకున్నాను సార్. చదువుకున్న తర్వాత డిగ్రీ పాస్ అయ్యాను సిద్దిపేటలో. నేను హెచ్ఎస్సి వరకు గజ్వేల్లో చదువుకున్నాను సార్. 8, 9, 10, 11 గజ్వేల్లో చదువుకున్నాను. అప్పుడు హెచ్ఎస్సి ఉండేది మాకు లాస్ట్ బ్యాచ్. అంటే పీయూసీ కూడా మాదే లాస్ట్ బ్యాచ్.
ఓకే.
పీయూసీకి మళ్ళీ సిద్దిపేటకు వచ్చి సిద్దిపేటలో పీయూసీ అండ్ డిగ్రీ చేశాను, బిఏ.
ఓకే.
1974లో నాది బిఏ కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయడానికి హైదరాబాద్ రావాలి. హైదరాబాద్ వచ్చే స్తోమత లేదు. మా నాన్నగారు ఏమో అప్పుడు సారాయి వ్యాపారం చేస్తున్నారు. సరే ఆయనకు తోడుగా ఉంచుకుంటాడా ఉండాలని చెప్పేసి నన్ను తీసుకొచ్చి
ఆయన పక్కన పెట్టుకున్నారు.
ఆయన చేతిలో పెట్టుకున్నారు. ఒక్క సంవత్సరం ఉన్న తర్వాత నేను మళ్ళీ అప్పుడు ఒక బ్రాందీ షాప్ లైసెన్స్ తీసుకొని బ్రాందీ షాప్ రన్ చేసుకుంటున్నాం. ఆ క్రమంలో 84 వరకు బ్రాందీ షాప్ బిజినెస్ చేశాం సార్. 75లో బ్రాందీ షాప్ ఓపెన్ చేసి 1980 వరకు బ్రాందీ షాప్ ఉంది. ఆ తర్వాత 80 నుంచి 83 వరకు బార్ అండ్ రెస్టారెంట్గా పెట్టాను. నేనే కూర్చునేవాడిని.
ఓకే. అప్పుడు మీరు ఆర్థికంగా కుదుట పడి ఉంటారే.
ఇంకా మేము బ్రాందీ షాప్ పెట్టిన తర్వాత కొంచెం నిలదొక్కుకోగలిగాం సార్. మా నాన్నగారు మంచి డ్రైవర్, ఆయనకు లారీలు ఈ మంచి డ్రైవింగ్ సెన్స్ ఉన్నది మా నాన్నగారికి. దానివల్ల ఏం చేసామంటే మేము ఒక 2 లారీలు కూడా కొనుక్కున్నాం.
ఓ గుడ్.
బ్రాందీ షాప్ పెట్టిన తర్వాత 2 లారీ, అప్పుడు ఫైనాన్స్ ఇచ్చేవారు సార్. అప్పుడు ఎంత సార్, ఆ లారీ ఒకటి 40,000 50,000కు లారీ వచ్చేది.
40-50 వేలకి.
60-70 వేలు అయితే మహా అయిపోయింది. ఓ 20,000 మేము ఇచ్చేస్తే, ఓ 10,000 ఇచ్చేస్తే ఫైనాన్స్ చేసేవాళ్ళు. ఆ విధంగా 2 లారీలు కొనుక్కున్నాము. ఆ 2 లారీల బిజినెస్తో బాగా మా నాన్నగారు లారీల వ్యాపారం చూసుకునేవారు, నేనేమో బ్రాందీ షాప్లో బార్ షాప్లో కూర్చునేవాడిని. నేను మా తమ్ముడు ఇద్దరం.
ఓకే.
ఇంకా మా చెల్లెలు, మా ఇంకో తమ్ముడు చదువుకునేవాళ్ళు.
ఓకే. మీ దగ్గరుండి చదివించారనమాట.
<laughs> అంటే నేను చదివించలేదు, నాన్నగారే.
ఓ వెరీ నైస్. అదేలేండి మొత్తానికి.
ఎస్, మేమేమో నాన్నగారికి తోడుగా ఈ విధంగా నేను మా తమ్ముడు బార్ షాప్లో సెటిల్ అయ్యాము. మా నాన్నగారు లారీలు చూసుకోవడము, మా తమ్ముడు, ఇంకో చెల్లెలు, ఇంకో తమ్ముడు వాళ్ళు.
మరి అంత వ్యాపారం బాగా జరుగుతున్నప్పుడు మళ్ళీ గవర్నమెంట్ ఉద్యోగం ఎలా వచ్చారండి? నార్మల్గా రారు కదా.
రాను సార్. అయితే ఏమైంది నాకు అంటే ఏమైంది సార్, ఈ bar shop, brandy shop, bar shop నడిపిస్తున్న సందర్భంలో నేను కొంచెం అంటే సిస్టమాటిక్గా ఉండేవాడిని.
గుమస్తా పని చేయరు కదా అక్కడ మంచి వ్యాపారం.
ఈ కల్తీ బిజినెస్ చేసేవాడిని కాదు. మా నాన్నగారు దానికి విరోధి సార్. అవినీతికి, ఈ అబద్ధాలకి మా నాన్నగారు చాలా దూరం. నాకు అదృష్టవశాత్తు మొత్తం మా నాన్నగారు లక్షణాలు వచ్చేసారు. ఈవెన్ ఆకారం, నా రూపం కూడా మా నాన్నగారు లాగానే ఉంటుంది.
ఓకే.
ఆయన సమకాలికులు ఎవరైనా చూస్తే ఇప్పుడు నేను మా నాన్నగారి పేరు గౌరే, గౌరే లాగానే ఉన్నాడు, గౌరే సేట్ లాగానే ఉన్నాడు అని అనుకుంటారు సార్, అనుకుంటారు.
మీ ఊరు వాళ్ళందరూ అలాగే.
లక్షణాలు కూడా అదే ఉన్నాయి. ఆకారమే కాకుండా లక్షణాలు కూడా మా నాన్నగారి లక్షణాలే వచ్చాయి. ఎవరి దగ్గర అప్పు తీసుకోకపోవడము, ఎవరిని ఒక మాట అనకపోవడము, తనకు నో నో నెవర్, అటువంటి దగ్గర కూడా రానిచ్చేవాడు కాదు.
మోసం చేయకపోవడం,
నేను కొంచెం మాది అంటే తాగిన వాళ్ళు అప్పు ఎగ్గొడతారు సార్, డబ్బులు మళ్ళీ ఇవ్వరు. మేమేదో బొటాబొట్టి దాంతో నడిపించుకుంటున్నాము, వచ్చిన 10 రూపాయలు ఏదో సంపాదించుకొని పెట్టుకుందాము, లేకుంటే ఆ స్టాక్ అట్లా ఉంచుకుందాం అనుకున్న పరిస్థితిలో అరువులు అడగడము, లేకుంటే వచ్చి గలాట చేయడము, గొడవ చేయడం ప్రతిరోజు చేసేవారు మా ఊర్లో. నన్ను బాగా క్షోభ పెట్టేది. ఒక 5-6 ఉండేది మా ఊర్లో. ప్రతిరోజు వాళ్ళతో నాకు గొడవ ఉండేది. నాకు గొడవ ఉండేది కాదు, వాళ్ళు నాతో గొడవ పెట్టుకునేవాళ్ళు. సీసాలు పగల కొట్టడము, లోపలికి వచ్చి తిట్టడము, బండబూతులు తిట్టడము, ఈ విధంగా పెట్టరేగిపోయారు వాళ్ళు. ఎంత పెట్టరేగిపోయారు అని అంటే నన్ను ఏదో విధంగా హింసించాలి అనేటువంటి ధోరణికి వచ్చేసారు.
హెరాస్మెంట్.
పోలీసు హెల్ప్ తీసుకుందాము అని అనుకుంటే పోలీసు వాళ్ళు ఏం హెల్ప్ చేస్తారు సార్? ఇప్పటికెంత హెల్ప్ చేస్తారు? చేయరు కదా. వాళ్ళు అందుబాటులో ఎప్పటికి ఉంటారు కదా సార్.
అవును.
నన్ను నేనే కాపాడుకోవాలి.
అప్పటికి ఇంకా పోలీస్ వ్యవస్థ కూడా అంత బాగా డెవలప్.
నన్ను నేనే కాపాడుకోవాలి. నేను కేవలము ఈ తిట్లు, ఈ వీళ్ళ యొక్క హరాస్మెంట్ భరించలేకపోయేవాడిని. అదృష్టవశాత్తు నాకు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నుంచి కాల్ లెటర్ వచ్చింది.
మీరు ఎన్రోల్ అయ్యారు?
1974లో నేను గ్రాడ్యుయేషన్ చేసి దాంట్లో ఎన్రోల్మెంట్ చేయించుకుంటే 84లో నాకు కాల్ లెటర్ వచ్చింది. 10 years తర్వాత. సరే కాల్ లెటర్ వచ్చింది కదా చూద్దామని చెప్పేసి అని హైదరాబాద్ వచ్చి రిటర్న్ టెస్ట్ రాసి ఓరల్ టెస్ట్ కూడా అప్పుడే కండక్ట్ చేశారు వాళ్ళు. ఎలక్ట్రిసిటీ బోర్డులో ఎల్డీసీ అని చెప్పేసి అని కాల్ లెటర్ వస్తే అప్పుడు వచ్చి అటెండ్ అయ్యాను. ఇక్కడ మింట్ కాంపౌండ్. నాకు కొన్ని అంశాలు బాగా కలిసి వచ్చినాయి సార్ నా జీవితంలో. నేను ఏ ఆఫీసులో రిటర్న్ టెస్ట్ రాసి ఆ తర్వాత ఓరల్ టెస్ట్ రాసి దాంట్లో సక్సెస్ అయ్యి అక్కడే నేను అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకొని వేరే 2-3 ప్రదేశాల్లో 27 సంవత్సరాల 3 నెలలు పనిచేశాను. తిరిగి చివరి రోజుల్లో అదే ఆఫీసులో రిటైర్ అయ్యాను.
బాగుంది, చాలా బాగుంది.
నాకు చాలా సంతోషం అనిపించింది సార్ అది.
అదే.
ఇదే మింట్ కాంపౌండ్లో అప్పటి ఆఫీస్ వేరు, ఇప్పటి ఆఫీస్ వేరు. అప్పుడేమో SC operation rural circle Hyderabad అనేవాళ్ళు, ఇప్పుడు దాన్ని కార్పొరేట్ ఆఫీస్ అంటున్నారు. అంటే ఆ బిల్డింగ్ డిస్మాంటల్ చేసేసి ఇప్పుడు మా కార్పొరేట్ ఆఫీస్ కట్టారు. 2 బ్లాకులు కట్టారు, 5-5 అంతస్తులవి.
మీరు రిటైర్ అవ్వక ముందే?
రిటైర్ అవ్వకముందు నేను అక్కడే 10 సంవత్సరాలు పనిచేశాను సార్ అదే ఆఫీసులో, రిటైర్మెంట్కి ముందు. అలాగే.
Very nice.
అయితే నేను అప్పుడు అందుకోసమని అపాయింట్మెంట్ ఇంటర్వ్యూకి అటెండ్ కావాల్సి వచ్చింది. ఇమీడియట్గా సెలెక్ట్ అయ్యాను. సెలెక్ట్ అయిన వెంటనే నేను హైదరాబాద్ రాలేదు సార్.
హైదరాబాద్ వచ్చేసి
నా first appointment Wanaparthy, electricity revenue office వనపర్తిలో జాయిన్ అయ్యాను.
Wanaparthy
1984 నవంబర్ 7న జాయిన్ అయ్యాను సార్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.